నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 2022లో ఇండియాలో జరిగిన చెస్ ఒలింపియాడ్లో క్యూబాకి ఇండియాకి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఇక్కడ ఇండియాని రిప్రజెంట్ చేస్తుంది గుకేష్, కానీ క్యూబాని రిప్రజెంట్ చేస్తుంది డానియల్ కార్లోస్ కబ్రీలా అల్బోర్నోస్. మరి వీళ్ళిద్దరి మధ్యన జరిగిన చెస్ మ్యాచ్లో ఎవరు ఎవరిని ఓడించారో చూద్దాం. డానియల్ కార్లోస్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e4, pawn to c5, Sicilian defence, knight f3, knight c6, pawn to c3. Daniel ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన d2లో ఉన్న పాన్ని d4కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు ఆల్పైన్ వేరియేషన్ అవుతుంది. దీనికి గుకేష్ ఇచ్చిన response pawn to d5, e captures d5. ఈ పొజిషన్లో డానియల్ తన నైట్ని ఇలా c3కి మూవ్ చేసి d5లో ఉన్న స్క్వేర్ని ఇలా అటాక్ చేయలేరు కాబట్టి గుకేష్ తన క్వీన్తో d5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. Queen captures d5, pawn to d4, knight f6, d captures c5, queen captures d1, check, king captures d1, pawn to e6. ఈ మూవ్తో గుకేష్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే బిషప్ క్యాప్చర్ c5ని ప్లాన్ చేస్తున్నారు. దీనికి డానియల్ ఇచ్చిన response pawn to b4, defending the c5 pawn, pawn to a5, attacking the b4 pawn, pawn to b5, attacking the c6 knight. ఈ పొజిషన్లో గుకేష్కి కామన్ మూవ్ ఏంటంటే నైట్ b8. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ నైట్ e7. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
ఈ పొజిషన్లో Daniel knight f to d2 కానీ నైట్ b to d2 కానీ ఆడుండాల్సింది. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Knight b to d2, knight e to d5, attacking the c3 pawn, pawn to c4, attacking the knight, knight c3, check, king c2, knight c2 e4. ఈ మూవ్తో గుకేష్ c5లో ఉన్న పాన్ని అలాగే f2లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. Knight capture c4, knight capture c4, bishop e3, bishop capture c5, bishop e2, bishop capture c3, f capture c3. ఈ పొజిషన్లో ఇద్దరూ బాగానే ఉన్నారు. ఇద్దరికీ ఇది ఆడతగిన పొజిషనే. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ ఆడిన నైట్ e7 అనే మూవ్కి డానియల్ ఇచ్చిన response knight e5, planning pawn to c6, knight g6, offering to exchange knights. Daniel ఈ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారు. Knight captures g6, h captures g6, bishop e3, defending the c5 pawn, knight g4, pawn to c6, b captures c6, b captures c6. ఈ మూవ్తో డానియల్కి c5లో ఒక పాస్ పాన్ క్రియేట్ అయింది. దీనికి గుకేష్ ఇచ్చిన response knight capture c3, check, f capture c3, bishop a6. ఈ పొజిషన్లో డానియల్ ఒక పాన్ అప్లో ఉన్నారు, కానీ డానియల్కి C5లో పాన్స్ డబుల్ అయిపోయి ఉన్నాయి. అలాగే C5లో E5లో ఉన్న పాన్స్ డిస్కనెక్ట్ అయిపోయి ఉన్నాయి. గుకేష్ ఆడిన బిషప్ a6 అనే మూవ్కి డానియల్ ఇచ్చిన response knight d2, bishop captures f1, knight captures f1, rook h5. ఇప్పుడు గుకేష్ పాన్స్ని క్యాప్చర్ చేయడానికి రెడీగా ఉన్నారు. దీనికి డానియల్ ఇచ్చిన response knight g3, rook e5 attacking the e3 pawn, rook e1 defending the e3 pawn, bishop d6, rook b1, rook a6 attacking the c6 pawn, king c2, rook capture c6. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే డానియల్ కంటే గుకేష్ బెటర్గా ఉన్నారు. ఎందుకంటే గుకేష్కి 2 పాన్ ఐలాండ్స్ మాత్రమే ఉన్నాయి, కానీ డానియల్కి 4 పాన్ ఐలాండ్స్ ఉన్నాయి. అలాగే ఇంకా బోర్డు మీద 4 రుక్స్ ఉన్నాయి కాబట్టి డిస్కనెక్ట్ అయి ఉన్న పాన్స్ అలాగే ఐసోలేటెడ్గా ఉన్న పాన్స్ క్యాప్చర్ అయిపోతాయి. గుకేష్ ఆడిన రుక్ క్యాప్చర్ c6 అనే మూవ్కి డానియల్ ఇచ్చిన response pawn to e4, rook c7, rook e3 defending the c3 pawn, king e7, rook d3, rook e to c5 double attacking the c3 pawn, knight e2 defending the c3 pawn thrice, bishop e5 attacking the c3 pawn thrice, pawn to g3, rook c4 attacking the e4 pawn, rook e3. ఇప్పుడు E3లోనే ఈ రుక్ ఈ రెండు పాన్స్ని డిఫెండ్ చేయడానికి ఇక్కడే ఇరుక్కుపోయి ఉండిపోయింది. దీనికి గుకేష్ ఇచ్చిన response bishop back to d6, king d3, rook a4 attacking the a2 pawn, knight c1 defending the a2 pawn, pawn to g5, rook b5 attacking the g5 pawn, pawn to f6 defending the g5 pawn, king back to c2, bishop e5 attacking the c3 pawn thrice, king b3, rook a back to c4 attacking the c3 pawn thrice, knight e2 defending the c3 pawn thrice, pawn to a4 check, king c2, pawn to g4. Gukesh ఎక్కువ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు. దీనికి డానియల్ ఇచ్చిన response rook b6, pawn to g5, rook back to a6, bishop d6. ఈ పొజిషన్లో డానియల్కి చాలా తక్కువ యాక్టివ్ మూవ్స్ ఉన్నాయి. గుకేష్ ఆడిన బిషప్ d6 అనే మూవ్కి డానియల్ ఇచ్చిన response king d3, pawn to a3. ఇప్పుడు a3లో ఉన్న పాన్ని బిషప్ డిఫెండ్ చేస్తుంది ఇలా. Pawn to e5. ఈ పొజిషన్లో డానియల్ యాక్టివ్ మూవ్స్ని వెతకడానికి అలాగే తన పొజిషన్ని డిఫెండ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే డానియల్ ఆడిన పాన్ టు e5 move వల్ల ఇప్పుడు గుకేష్ పాన్ స్ట్రక్చర్ దెబ్బతింటుంది. F capture c5, rook a5. ఈ పొజిషన్లో డానియల్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన రుక్ని సాక్రిఫైస్ చేసి మెటీరియల్ని విన్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన response king f6, rook b5, king f5. ఇప్పుడు గుకేష్ కింగ్ ఎక్కువ యాక్టివ్గా ఉంది. Knight d4 check. ఈ పాన్తో ఇలా క్యాప్చర్ చేయడం కుదరదు, ఎందుకంటే b5లో ఉన్న రుక్ వల్ల ఆ పాన్ పిన్ అయిపోయింది ఇలా. దీనికి గుకేష్ ఇచ్చిన response king f6, knight back to e2, ఈ పొజిషన్లో డానియల్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే గుకేష్ మూవ్స్ని రిపీట్ చేసి గేమ్ని డ్రా చేస్తారనుకున్నారు. కానీ దీనికి గుకేష్ ఇచ్చిన response rook a4, knight c1, pawn to e4 check. ఈ పొజిషన్లో డానియల్ కానీ తన రుక్తో ఈ4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook captures e4, rook captures e4, king captures e4, rook captures c3, attacking the knight, knight e2, rook c2, king d3, rook captures a2. ఈ పొజిషన్లో గుకేష్కి ఏ ఫైల్లో ఒక పాస్ పాన్ ఉంది కాబట్టి ఈ గుకేష్ ఈ ఎండ్ గేమ్ని సులువుగా విన్ అవ్వచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ ఆడిన పాన్ టు e4 check అనే మూవ్కి డానియల్ ఇచ్చిన response king c2, rook a to c4. ఈ పొజిషన్లో డానియల్ ఆడవలసిన మూవ్ రుక్ b3, కానీ ఈ పొజిషన్లో డానియల్ ఆడిన మూవ్ కింగ్ b3. ఇప్పుడు గుకేష్ కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. ఈ పొజిషన్లో గుకేష్కి విన్నింగ్ మూవ్ ఏంటో మీరు గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో గుకేష్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
బిషప్ f4. దీనికి డానియల్ ఇచ్చిన response G captures f4. Daniel ఈ మూవ్ ఆడిన వెంటనే గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ డానియల్ రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. G captures f4, rook e1, rook capture c3 check, king a4, rook capture c1, rook capture c1, rook capture c1. ఈ పొజిషన్లో గుకేష్ 3 పాన్ అప్లో ఉన్నారు కాబట్టి ఈ ఎండ్ గేమ్ని సులువుగా విన్ అవ్వచ్చు. అలాగే గుకేష్కి ఈ ఫైల్లో అలాగే ఎఫ్ ఫైల్లో పాస్ పాన్స్ ఉన్నాయి. బ్యాక్కి వెళ్తున్నాం. కంప్లీట్గా బ్యాక్కి కాదు, రుక్ క్యాప్చర్ c1 అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. రుక్ క్యాప్చర్ c1. ఈ పొజిషన్లో డానియల్ కానీ రుక్ క్యాప్చర్ c4 move ఆడారనుకోండి, అంటే రిజైన్ చేస్తాడు, అది తెలిసిన విషయమే. కానీ ఒకవేళ రిజైన్ చేయకపోయి ఉంటే ఈ పొజిషన్లో Daniel rook capture c4 move ఆడారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook captures e4, rook a7 check, king b3, rook b1 check, king c4, rook captures b5, king captures b5, pawn to e5. ఈ పొజిషన్లో కూడా గుకేష్ 2 పాన్ అప్లో ఉన్నారు. ఈ ఎండ్ గేమ్ని సులువుగా విన్ అవ్వచ్చు. అందుకే డానియల్ దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 2022లో ఇండియాలో జరిగిన చెస్ ఒలింపియాడ్లో క్యూబాకి అలాగే ఇండియాకి మధ్య జరిగిన ఒక క్లాసికల్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.